వైద్య విద్యార్థులను ఉద్దేశించి తెచ్చిన గైడ్లైన్స్ అధ్యక్ష ఎన్ఎంసీ చాలా స్పష్టంగా మూడుసార్లు పబ్లిక్ నోటీస్ ఇచ్చింది దాని ప్రకారమే ప్రభుత్వం కూడా పోతా ఉంది అయితే ఇక్కడ మొత్తంగా చూస్తే అధ్యక్ష మే ఇరవై మూడు నుంచి మే ఇరవై మూడు మే నెల ఇరవై మూడో సంవత్సరం రెండు వేల ఇరవై మూడు నుంచి ఇప్పటికీ ఈ పర్మనెంట్ రిజిస్ట్రేషన్ కోసము అప్లై చేసుకున్న ఎఫ్ఎంజీ సంఖ్య ఆరు వందల యాభై మూడు అని అధ్యక్ష దాంట్లో మూడు వందల పద్దెనిమిది మందికి ఇవ్వడం జరిగింది మూడు వందల ముప్పై ఐదు మందికి ఇంకా ఇవ్వాల్సి ఉంది అధ్యక్ష దీంట్లో ఈ మూడు వందల ముప్పై ఐదులో ఎలిజిబుల్ ఉండి ఎంబసీ క్లియరెన్స్ కోసం వెయిట్ చేస్తున్న అప్లికేషన్లు వంద ఉన్నాయి అధ్యక్ష ఎలిజిబుల్ అయి ఉండి ఇంకా ఇంటర్న్షిప్ చేస్తున్న వారి సంఖ్య నలభై ఉంది అధ్యక్ష రెండు వందల ఇరవై రెండు మంది ఇంటర్న్షిప్ చేస్తూ కానీ లేదా డిస్కంటిన్యూడ్ డెబ్బై మంది డిస్కంటిన్యూట్ చేశారు లేదా ఎంబసీ నుంచి క్లియరెన్స్ కోసం రెండు వందల ఇరవై మూడు మంది వెయిట్ చేస్తున్నారు అధ్యక్ష దీంట్లో ప్రతిరోజు ఆరు నుంచి ఏడు అప్లికేషన్లు వస్తున్నాయి అధ్యక్ష అప్లికేషన్ పూర్తిగా పదిహేడు నెలలుగా ఇవ్వలే పర్మనెంట్ రిజిస్ట్రేషన్ పూర్తిగా ఇవ్వలేదు పదిహేడు నెలల నుంచి అంటున్నది అవాస్తవం అధ్యక్ష దాంట్లో సత్యదూరం ఎందుకంటే నిన్న కూడా ఏడు అప్లికేషన్ క్లియర్ చేసి పర్మనెంట్ రిజిస్ట్రేషన్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష ఇది ఇతర రాష్ట్రాలు కూడా ఎక్కడా లేదు నిబంధన అనేది కూడా వాస్తవం కాదు అధ్యక్ష ఎందుకంటే ప్రతి రాష్ట్రాలకి హైకోర్టులో ఈ విషయం ఉంది హైకోర్టు గౌరవ సభ్యులు చంద్రశేఖర రెడ్డి చెప్పినట్టుగా ఇవ్వమని హైకోర్టు ఆదేశించింది తర్వాత ప్రభుత్వం రిట్ పిటిషన్ వేసింది అది ప్రస్తుతం పెండింగ్ ఉంది నిన్న కూడా అధ్యక్ష నిన్న హైకోర్టు చాలా క్లియర్ గా ఇన్స్ట్రక్షన్ ఆర్డర్ పాస్ చేసింది ఎన్ఎంసి గైడ్లైన్స్ను ను పూర్తిగా పాటించాలి అనే కోర్టు ఇవ్వడం జరిగింది అధ్యక్ష అయితే బెంచ్ లో కూడా ఒక కేసు పెండింగ్ ఉంది అధ్యక్ష ఇప్పుడు ప్రస్తుతం మనం చూస్తే అధ్యక్ష ఈ ఇటీవల రకరకాలుగా పబ్లిక్ నోటీసులు ఇస్తా వచ్చింది ఎన్ఎంసి వాటిని ఆధారంగానే మనం తీసుకున్నాం ఇటీవల సెక్రటరీకి రాసిన ఒక ఉత్తరంలో ఆగస్ట్ నెలలో రాసిన ఉత్తరంలో ఎనీ ఎఫ్ఎంజి ద సెక్రటరీ ఇష్యూడ్ క్లారిఫికేషన్ దట్ ఎనీ FMG who studied a portion of their course online is required to undergo equivalent in person training to make up, uh, make up uh, for that uh, duration. In this context, foreign medical law institutions that issue compensation certificate without actually, without actually extending the period of study and without ensuring that the additional training has occurred in physical mode are acting in contradiction to the intent and requirement of the FMGL regulations. టీ అండ్ క్వాలిటీ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ ఫర్ ప్రాక్టీషనర్స్ ఇంటెండింగ్ టు ప్రాక్టీస్ ఇన్ ఇండియా అని చాలా స్పష్టంగా పేర్కొంది అధ్యక్ష ఈ నేపథ్యంలో కొన్ని రాష్ట్రాల్లో ఇచ్చిన మాట వాస్తవమే అధ్యక్ష రాజస్థాన్ రాష్ట్రంలో ఈ రకంగా ఈ ఏదైతే ఆన్లైన్లో చేశారో ఆ పీరియడ్ని ఆఫ్లైన్లో చేయాలి అధ్యక్ష లేకపోతే ఇక్కడ వన్ ఇయర్ స్కలర్షిప్ చేయాలి ఇంటర్న్షిప్ అనేది ప్రతి ఒక్కరికి వన్ ఇయర్ ఇంటర్న్షిప్ అనేది మ్యాండేటరీ ఏ ఈ కోవిడ్ సమయంలో ఏ సమయమైతే ఒక సంవత్సరం అక్కడ ఆన్లైన్లో చేసి ఉంటే వెళ్ళి ఆఫ్లైన్ చేసి రావాలి లేకపోతే ఇక్కడ వన్ ఇయర్ క్లర్షిప్ చేయాలి ఇక్కడ రెండు సంవత్సరాలు ఆన్లైన్లో చేసి ఉంటే ఇక్కడ రెండు సంవత్సరాలు అంటే వన్ ఇయర్ ఇంటర్న్షిప్ రెండు సంవత్సరాలు క్లర్షిప్ చేయాల్సిన ఇది నిబంధన ఎన్ఎంసీ ప్రకారం ఉంది అధ్యక్ష కొన్ని రాష్ట్రాల్లో ఉదాహరణకి రాజస్థాన్ రాష్ట్రంలో అది ఏవి పరిగణలోకి తీసుకోకపోవడం వల్ల ఎన్ఎంసీ రికమెండేషన్ మీద అక్కడ రిజిస్ట్రార్ని సస్పెండ్ చేయడం జరిగింది అధ్యక్ష ఇంకో రాష్ట్రం పక్కనున్న కర్ణాటక రాష్ట్రంలో కూడా ఇదే విధంగా పర్మనెంట్ రిజిస్ట్రేషన్ ఇవ్వడం వల్ల నిబంధనలు పాటించిన విద్యార్థులకి అక్కడ కూడా ఆ రిజిస్ట్రాన్ని తొలగించడం జరిగింది అధ్యక్ష ఇది ఒక్కొక్క కేసుని ఒక్కొక్క రకంగా చూడాల్సింది ఉంది అధ్యక్ష అయితే వీటిని మేము ప్రభుత్వం దీని పట్ల చాలా సానుభూతిగా ఉంది మూడు వందల ముప్పై ఐదు మంది ఎవరైతే ఉన్నారో కోర్టుకు పోయి ఉన్నారో చాలా మంది దీంట్లో కొన్ని ఉన్నాయి అధ్యక్ష ప్రభుత్వం తర్వాత ఏం చేసిందంటే ఈ సర్టిఫికెట్ తెస్తున్న వాటిల్లో ఎన్ఎంసీ కోట దీని ప్రకారం ఎంబసి రాయడం మొదలు పెట్టింది అధ్యక్ష మాకు కూడా ఏపీఎంసీకి కూడా ఎంబసి రాయాల్సిందిగా చెప్పడం జరిగింది అక్కడి నుంచి వివరాలు తీసుకోవాలి చాలా మంది విద్యార్థులు థియటికల్ ఆన్లైన్ చేసినా పర్లేదు అధ్యక్ష కానీ ప్రాక్టికల్స్ని ఖచ్చితంగా ఫిజికల్ లోనే చేయాలి కాబట్టి ఇది నిబంధన ఉల్లంఘించడానికి అవకాశమే లేదని చెప్పి ఎన్ఎంసీ చెప్పింది దానికి అనుగుణంగా హైకోర్టు నుంచి కూడా ఉత్తరం వచ్చింది అయినప్పటికీ మేము నిన్న కూడా ఈ విషయం మీద మాట్లాడిన తర్వాత మా రిజిస్ట్రార్ కి ఈ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ రిజిస్ట్రార్ తో మాట్లాడి మేము ఎన్ఎంసీని కూడా ఒక లెటర్ రాసాం అధ్యక్ష ఏమైనా అధ్యక్ష ఇప్పుడు పెండింగ్లో ఇంకా ఎంబసీల నుంచి ఎంబసీల నుంచి వివరాలు రావడం ఆలస్యం అవుతున్న నేపథ్యంలో ఇక్కడ ఈ ఒక టెంపరీ రిజిస్ట్రేషన్ లాగా సబ్జెక్టు వెరిఫికేషన్ ఇవ్వడానికి అవకాశం ఉందా తద్వారా వాళ్ళు పీజీ నీట్ విద్యా పరీక్షలకు ప్రవేశ పరీక్షలకు పాల్గొనడానికి అవకాశం కలుగుతుందనే ఉద్దేశంతో ఆ నిర్ణయం తీసుకున్నాం అధ్యక్ష అది కాకుండా నేను ఒక ఐదు రోజుల క్రితం గౌరవ కేంద్ర మంత్రి విదేశాంగ మంత్రి కూడా ఉత్తరం రాశాను అధ్యక్ష ఎందుకంటే ఉక్రెయిన్లో ఈ ఎంబసీ నుంచి వివరాలు రావడం ఇండియన్ ఎంబసీ నుంచి విద్యార్థుల వివరాలు రావడం ఆలస్యం అవుతున్న నేపథ్యంలో మేము వాళ్ళతో మాట్లాడడం జరిగింది విద్యార్థుల దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని అంటే అక్కడ అక్కడ ఎవరైతే ఆ ఎంబసీలో ఈ ట్రాన్స్లేటర్ ఉంటారు ఆ ట్రాన్స్లేటర్ మొన్న యుక్రెయిన్ ఉద్యమంలో చనిపోయారు కాబట్టి కొత్త ట్రాన్స్లేటర్ నియామకం కావలేదు కాబట్టి కొంచెం ఆలస్యం అవుతుంది అనే చెప్పిన నేపథ్యంలో నేను కేంద్ర మంత్రి గారికి లెటర్ రాశాను అధ్యక్ష ఏ ఏ దేశాల నుంచి అయితే విద్యార్థులు ఫారిన్ మెడికల్ గ్రాడ్యుయేట్స్ ఈ ఎంబసీల నుంచి విరాలు రావడం ఆలస్యం అవుతుందో ఆ ఎంబసీలు కాస్త స్పీడప్ చేయాల్సిందిగా ఎక్స్పెడేట్ చేయాల్సిందిగా తద్వారా ఈ ఎఫ్ఎంజీలు పర్మనెంట్ రిజిస్ట్రేషన్ రాని కారణంగా ఇబ్బందులు పడకుండా వాళ్ళు పీజీలో ప్రవేశ పరీక్షల్లో పాల్గొనేలాగా అవకాశం కల్పించాల్సిగా కోరుతున్నాం ఈ ప్రభుత్వం ఖచ్చితంగా సానుభూతి ఉంది కానీ నిబంధనలు ఉన్నాయి కాబట్టి ఆ నిబంధనలు అనుసారంగా మాత్రమే ఈ పర్మనెంట్ రిజిస్ట్రేషన్ ఇవ్వడం జరుగుతుందని చెప్పి ధన్యవాదాలు అధ్యక్ష